My mother-in-law is just aging like very fine wine. <laughs> She's getting in 2021. So ఇప్పుడు నన్ను అడిగితే మీరు మళ్ళీ పార్టిసిపేట్ చేస్తారా అంటే నాకు అంత ఓపిక ఉండదు. The amount of effort over the last few years, the kind of training, I think it requires a lot of mental fitness and physical fitness. So I think she took a lot of effort physically. మేము బిర్యానీ తింటే కూడా she like, "No, no, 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 I will have some salads, I will have this," because she's taking care of her health a lot. So that is a message, because at this era after COVID, where people, I know it's not the right moment, but people of my age also dying of heart attack, not taking care of health. I think she really took a lot of effort to take care of her health and mentally, train herself to make sure that she faces that pageant. As Deepali ma'am rightly said, our pageants, so we had a lot of, if you look at the other participants, full of plastic surgery, their fitness, everything. So we don't know what will happen if we melt them. But I think what you see is a true essence of an Indian woman is what you see over here. There is absolutely nothing plastic about her. So everything is very, very genuine, and I think we should take inspiration from her. Seeing her, I think more awareness. We need more awareness for these kind of beauty pageants and where people of her age also come forward. So that is what I would like to say.
నమస్తే అండి, మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే. నేను రీసెంట్గా అంటే 19th బ్యాంకాక్లో జరిగిన ఏషియా ఇంటర్నేషనల్ beauty కాన్సెప్ట్లో పేజెంట్లో నేను విన్ అయ్యాను, విన్నర్గా సెలెక్ట్ అయ్యాను. ఇక్కడ అంటే beauty అంటే ఎక్స్టర్నల్ beauty కాదు, ఇది ఇంటర్నల్ beauty ని మన totally it is depend upon your అంటే సైకాలజీ, నేచర్, బిహేవియర్ అన్నిటినీ వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. సో మాకు 7 డేస్ ఈ ప్రోగ్రామ్స్ జరిగినాయి. దీంట్లో రకరకాల రౌండ్స్లో మేము పార్టిసిపేట్ చేయాల్సి వస్తుంది. చాలా టఫ్గా జరుగుతుంది కాంపిటీషన్. 13 కంట్రీస్ నుంచి వచ్చారు. అంటే ఒక్కొక్క కంట్రీ నుంచి కూడా నలుగురు ఐదుగురు అట్లా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. సో ఇందులో చాలా రౌండ్స్ ఉంటాయి. అంటే ఇంటర్వ్యూ రౌండ్స్ ఉంటాయి, తర్వాత టాలెంట్ షో అని, తర్వాత నేషనల్ కాస్ట్యూమ్ అని, తర్వాత ఇలాగా చాలా రౌండ్స్ ఉంటాయి. ఆ రౌండ్స్ అన్నిటిని కూడా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి విన్ చేసుకుంటూ రాగలిగాము. బట్ ఫైనల్గా నేను విన్నర్గా సెలెక్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. I'm very happy. And నాకు అంటే ఇండియా తరఫు నుంచి నేను పార్టిసిపేట్ చేయడము, నేను విన్ అవ్వడం అనేది కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. అదే కాకుండా నాకు మెయిన్ విన్నర్ కాకుండా ఇంకా పాపులారిటీ, మిసెస్ ఇంటర్నేషనల్ పాపులారిటీ, తర్వాత ఇన్స్పిరేషనల్ అవార్డు కూడా వాళ్ళు క్రౌన్ కూడా ఇచ్చారు. I'm very happy అండి. చాలా చాలా సంతోషంగా ఉంది. నా చిన్నప్పటి డ్రీమ్స్ అన్నీ కూడా నేను నెరవేర్చుకోగలిగినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. దీనికి మా ఫ్యామిలీ సపోర్టు, నా ఫ్రెండ్స్ అందరు కూడా చాలా చాలా నాకు సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళందరి సపోర్ట్ తోటే మేము మాకు ట్రైనింగ్స్ కూడా మిసెస్ ఇండియా నుంచి దీపాలి మేడం బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఈ ట్రైనింగ్స్లో మేమంతా చాలా నేర్చుకుని ఫైనల్గా క్రౌన్ తీసుకున్నందుకు I'm very very happy అండి.
Thank you, ma'am.
Thank.